అంతా మునిగినోడు సలే ఉందమ్మా వాసు గారు, అంతా మునిగినోడు సలే ఉంటుందమ్మా కొత్తగా. నాకు తెలుసు, I'm being hunted, hounded. నిజం. I do not mean that I do not know that. నాకు తెలియదని మటుకు అబద్ధం చెప్పటం లేదు. పిరికివాడు రోజు చచ్చిపోతాడు, ధైర్యవంతుడు ఒక్కరోజు చచ్చిపోతాడు. ఇది నిజం. ఖచ్చితంగా ఈరోజు పార్టీ కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా చట్ట ప్రకారం నా సేవలు అందిస్తా, చట్ట పరిధిలో వారికి అండగా దండగా ఉంటా. చట్ట పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఖచ్చితంగా వారి సేవలో ఉంటా. మీరు చెప్పినట్టు డెస్టినీ ఏమైనా జరగచ్చు, వదిలేస్తాం. ఈ క్షణం బతుకున్నాను కదా చాలు. అవన్నీ చెప్పుకుంటే అమ్మా ఇంట్లో ఏడవాలి కానీ ఈదులో ఏడవకూడదు కదా. ప్రమాదం వెంటాడుతుంది, కొంచెం తెలుసుకో. నాకు ఒరిజినల్గా గురువుగా భావించే వ్యక్తి వాసు. పర్సనల్గా చెప్పని నా గురువుగా భావించే వ్యక్తి వాసు. ఎందుకంటే 2012, 14 నుంచి 12 నుంచి నేను పోరాడినటువంటి పోరాటాల్లో అధికారం కోసం వస్తేనే పోరాడలే. 2012 నుంచి 19 దాకా నేను నిరంతరం పోరాటంలో వాసు నాతో ఉండేవాడు. అవన్నీ గుర్తు చేసుకుంటే ఆనందం వేస్తుంది. ఇంతకన్నా భయంకరమైనటువంటి పరిస్థితులు పోరాడాం. రాత్రి 12 దాకా కూడా పోరాడాం, వీధుల్లో పోరాడాం, కోర్టులో పోరాడాం. కాబట్టి is my friend, philosopher and guide. అంటే మీరు అందరు కూడా నాకంతే. ఒకటే అమ్మా, ఒక మీడియా మిత్రుడితో ఒకటి బాధ చెప్పుకుంటే ఖచ్చితంగా ప్రజలంతకీ తెలుస్తుంది. అందుకని ప్లీజ్ have sympathy అని. మీరు అది గవర్నమెంట్ ల్యాండ్లోంచి ప్రతి ప్రభుత్వ భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంటుంది. మేము ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసుకుంటే తెల్లారికి పర్మిషన్ తీసుకునేవాళ్ళం. మేము ఆ టైప్ కాదు. మాకు మీరు అన్నట్టు చాలా మంచి ప్రశ్నలు ఎవరు తీశారు, మీకు అధికారం ఉంది కదా, మీరు ఎందుకు చేసుకోలేకపోయారని. మేము ఎవరిని ప్రభుత్వ అధికారంలో ఉండగా ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే మాకు 3 నిమిషాల్లో రాదా అండి పర్మిషను? మేము అటువంటి పనులు చేయలేదు ఆ ప్రభుత్వంలో. నిజంగా మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న, ప్రజలకు తెలవాలి. అది అధికారం మీ చేతిలో ఉండి కూడా మీరెందుకు చేసుకోలేకపోయారంటే we don't want to influence things, we never tried such to influence things. కాబట్టే ఈరోజు అనుభవిస్తున్నారు. నిజంగా కళ్ళు తెరిచే ప్రశ్న వేశారు మిత్రమా, మీ పేరు చెప్తే చాలా మంచి ప్రశ్న అది. ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ చర్యలకు వనకూడదు ఉంటే 3 రోజులకు పరిగిస్తా వచ్చింది ఆర్డరు, బిల్డింగ్ పర్మిషన్. చేయలేదమ్మా, చేయలేదమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా తనకు ప్రజల ద్వారా దక్కలపడినటువంటి అధికారాన్ని తన సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోలేదు.
అది తప్ప రైట్ అనేది మీమాంస, ప్రజలను తీర్పు చెప్పాల్సిన పరిస్థితి. చేయలే, చేయదు కూడా ప్రభుత్వం ఆ పని. It should go as per due process of law. అదే మేము పాటించినటువంటి సిద్ధాంతం. బాబు వినబడలేదు ఏమ్మా? లేదు, ఆ ప్రభుత్వ భూములు అన్నీ నిషేధించిన జాబితాలో ఉంటుంది. ప్రభుత్వ భూమి వీళ్ళకి ఇచ్చినటువంటి భూములు కూడా నిషేధించిన జాబితాలో ఉన్నాయి. ప్రతి ప్రభుత్వ భూమి నిషేధించిన జాబితాలో ఉంటాయి. వాళ్ళు దాన్ని డీక్లాసిఫై చేసి ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళైతే చేర్చుకున్నట్టున్నారు గబగబ గబగబా. మేము దాని డ్యూ ప్రాసెస్ కోసం వెయిట్ చేశాం కాబట్టి ఈ కర్మఫలం అనుభవిస్తున్నాం. ప్రతి ప్రభుత్వ భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంటుంది. ఇక్కడ అప్లై చేయాల్సిన లీజు తీసుకోవాల్సిన ప్రభుత్వ భూములే యాజ్ పర్ జియో 340. ఏమ్మా అది మేము పెట్టిన రేటు కాదు. జిఓఎంఎస్ నెంబర్ 340 ప్రకారం 2016లో Chandrababu ప్రభుత్వం తీసుకొచ్చింది. అది దాని ప్రకారమే వాళ్ళు వాడుకున్నారు. దాన్ని మేము కూడా అడిగాం. జియో మేమేం క్యాన్సిల్ చేయలేదు కదా. 340 కాపీ ఇస్తాను, ఒక్క సెకండ్ మీరు చూసుకోండి, మీకు అన్నీ క్లారిటీ వచ్చేస్తుంది. Please, I'm circulating it, please see it. ఇది 2016లో తీసుకొచ్చినటువంటి Chandrababu హయాంలో తీసుకొచ్చిన జియో వారికి ఇవ్వండి. దాని ప్రకారం ఎంత లీజ్ అమౌంట్ ఉంది, టైం ఎంత ఉంది, ఏ ఏ పార్టీలకి ఎంతెంత సైట్ ఇవ్వాలా. జిఓఎంఎస్ 340 డేట్ ఒక్కరు చదవండి. 2016లో తీసుకొచ్చారు. 1000 రూపాయలు మేము పెట్టిన ప్రైస్ కాదు, మీరు పెట్టి మీ ప్రభుత్వంలో పెట్టిన ప్రభుత్వం ప్రైస్ అది. అది అట్టే కంటిన్యూ అయింది. దాని ప్రకారం మీరు కూడా లీజులు పొందినటువంటి మీరు లీజులు పొందిన వాటి ప్రకారమే.
Please subscribe dot news.